ఇక తెలంగాణలో పట్టభద్రుల ఎన్నికలు, అవును, మండలి ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో మళ్ళీ ఎన్నికలు అయితే స్టార్ట్ అయిపోయి లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగియటంతో ఈ నెల ఇరవై ఏడున జరిగే శాసనమండలి పట్టభద్రుల కోటా ఉప ఎన్నికపై బీఆర్ఎస్ దృష్టి సారించింది. ముఖ్యంగా చూసుకుంటే ఓటర్లు కూడా సిద్ధమవుతూ ఉన్నారన్నమాట. అయితే ప్రచార వ్యూహంపై దిశానిర్దేశం అయితే జరుగుతుంది. లోక్సభ పోలింగ్ సరళిపై కూడా సమీక్ష అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి మూడు జిల్లాలు, ఉమ్మడి మూడు జిల్లాల వారు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి మూడు జిల్లాలకు సంబంధించి ఓటర్లు అందరూ కూడా సిద్ధమైపోయారనమాట. సో ఇరవై ఏడు ఏడో తారీఖున పోలింగ్ అయితే ఉండబోతుంది. దాదాపు నాలుగు లక్షల అరవై ఒక్క మంది పట్టభద్రులు ఓటర్లు అయితే ఉన్నారన్నమాట. వీరందరూ కూడా ఓటు హక్కు అయితే వినియోగించుకోబోతున్నారు ఇరవై ఏడో తారీఖున. తెలంగాణలో పట్టభద్రుల పరీక్ష ఇక్కడ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. సో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా అక్కడ కసరత్తు అయితే మొదలుపెట్టినాయి అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.